గైస్, మీలో ఎంతమందికి ప్రాన్స్ అంటే ఇష్టం? ఈరోజు మా ఇంట్లో prawns fry చేస్తున్నారు, మీకు చూద్దామని చెప్పి వీడియో తీస్తున్నా. అక్కడ మా అన్న అయితే క్లీన్ చేస్తున్నాడు, అన్నీ క్లీన్ చేసి తోకలు తీసేస్తున్నాడు. ఇక్కడ ఏంటంటే ప్రాన్స్ ఇవి క్లీన్ చేసేసి సగం బాయిల్ చేసి ఇచ్చారు స్టోర్లో, పబ్లిక్స్లో తెచ్చారంటే. ఇవి బాగున్నాయి అయితే, పింకిష్ కలర్లో ఉన్నాయి. అన్నీ క్లీన్ చేసి లెమన్ పిండి అండ్ పసుపు ఉప్పు వేసి దాన్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని తర్వాత వాటిని స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. ఒక 30 మినిట్స్ అన్న బాయిల్ అయ్యేలా చేస్తే అప్పుడు అవన్నీ గట్టి పడిపోతాయి. దాంట్లో మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదు, దానిలో ఉన్న వాటర్కి అవి ఉడికిపోతాయి. సో ఇలా తీసుకొచ్చి బాండి తీసుకొచ్చి గ్యాస్ మీద పెట్టేసి ఆయిల్ కూడా యాడ్ చేశారు మా వదిన వాళ్ళు. అండ్ ఒక పక్క పోపుకి ప్యాన్ రెడీ చేసి పెట్టారు. ఇక్కడ ఆల్ స్పైసెస్ యాడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఫస్టే సాల్ట్ కూడా వేసి ఫ్రై చేస్తే కొంచెం త్వరగా వేగుతాయి అంట ఇవి. సో ముందు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నారు, సాస్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి చూసారు కదా, ఇక్కడ టమోటాస్ అయితే బాయిల్ చేశారు ప్యూరీ కోసం, టమాటా ప్యూరీ కోసం. పచ్చిది వేయలేదు, ఉడకబెట్టారు వీటిని. మళ్ళీ ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి, ఫ్రై అయిపోవాలి, పచ్చివాసన అంతా పోయేలా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం ఫ్రై అయ్యాక ధనియాల powder, jeera powder and garam masala add చేయాలి. యాడ్ చేసి సాస్ చేయాలి. మళ్ళీ అగైన్ మళ్ళీ ఇలా కలిపేసుకోవాలి. తర్వాత కారం ఉప్పు కూడా చూసుకొని వేసుకొని కలుపుకోవాలి బాగా. అవనేది పచ్చి వాసన పోయేలాగైతే బాగా ఫ్రై అవ్వనివ్వాలి, లేదంటే బాగా బాగోదు. మసాలా అంతా పట్టాలి కదా, అందుకే బాగా టోస్ట్ చేయాలి. చూడండి ఇక్కడ బాగా కలుపుతున్నారు. కరివేపాకు కూడా వేశారు, నేను మిస్ అయింది, కరివేపాకు కూడా వేశారు. బాయిల్ అయిన టమోటా నుంచి ప్యూరీని సపరేట్ చేస్తున్నారు. ఉడికించి వేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఉడికించిన ప్యూరీని వేస్తున్నారు దీంట్లో. అయితే టేస్ట్ ఫైనల్గా టేస్ట్ అయితే బాగానే వచ్చింది. స్పైసీగా, బాగా స్పైసీగా ఉంది, బాగున్నాయి కూడా పీసెస్. అంటే సగం కుక్ అయినవి కదా, అంత ఎక్కువ టైం అయితే పట్టలేదు, తొందరగానే అయిపోయాయి. టమాటా ప్యూరీని యాడ్ చేసి అండ్ 1 కప్పు వాటర్ కూడా యాడ్ చేసి బాగా కుక్ అవనివ్వాలి. చూడండి ఇక్కడ ఆయిల్ ఎలా పైకి వచ్చిందో ఉడికాక. ఈ ఉడికిన దాంట్లో మనము ప్రాన్స్ పక్కన పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉడికిచ్చాం కదా, అన్నీ క్లీన్ చేసి అవి తీసుకొచ్చి దీనికి యాడ్ చేసి బాగా కలపాలి. కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కుక్ చేస్తే బాగా పడుతుంది దానికి మసాలా అనేది. చూడండి ఇక్కడ నీకు చూపిస్తున్నాను. ఇవి కలిపేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఉడికించామంటే ఆ మసాలా అంతా దానికి బాగా పట్టేస్తుంది. బాగా కలిపి పక్కన పెట్టుకుంటే ఇదిగో ఫ్రై ఇలా వస్తుంది. డీప్ ఫ్రై కాదు, నార్మల్ ఫ్రై ఇలాగే వస్తుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే prawns fry అయిపోయినట్టే. మీకు నచ్చినట్లయితే please do subscribe my channel.